చాలు.
నాకు లాస్ట్లో
గట్టిగా అయిపోయింది సోప్ వాడిన తర్వాత. ఫ్రాంక్ ఏమనిపించింది అది చెప్పు.
మంచిగా ఉంది, కాస్త లైట్గా మండుతుంది, కానీ ఫోమ్ రావట్లేదు.
ఫోమ్ రావట్లేదు. నువ్వు పెట్టుకున్నావా?
పెట్టా.
ఉట్టిదే అబద్ధం.
ఫేస్కి పెట్టలే,
బాడీ బాడీకి పెట్టవా?
బాడీకి దిద్దికి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో సోప్ మేకింగ్ కోసం చెప్తున్నాను కదా. దీనికి ఏంటంటే మామూలుగా సోప్ తయారు చేయడానికి సోప్ బేస్ కానీ లేదంటే పిఎస్ సోప్ అలాంటివి వాడతాం. అలాంటివి ఏం అవసరం లేదు. కెమికల్ లేకుండా ఓన్లీ పొడులతోనే అది ఏంటనేది కూడా చూపిస్తాను. చాలా బాగుంది. ఈ వీడియో కూడా నేను ఒకసారి ఒక చోట చూసి దాన్ని మోడిఫై చేసే చేశానులేండి. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది, బాగుంది నిజంగానే. మీరు తయారు చేసుకోవచ్చు. ఎంత కాస్ట్ చాలా తక్కువ అయింది, ఎన్ని గ్రామ్స్ సోప్ వచ్చింది, ఎన్ని వచ్చాయి అనేది చూపిస్తాను. ఇక్కడ పొద్దున్న అయితే ఇది సండే మాట. నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి నేను మాల్ట్ చేస్తున్నాను. మామూలుగా అయితే రాగిపిండిని మొలకెత్తించి ఆ పొడితోనే మాల్ట్ చేసి నట్స్ అన్నీ కట్ చేసి వేసేదాన్ని. అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది. నేను రీసెంట్గా అంటే నాకు ఒక సిస్టర్ పంపించారు, ప్రమోషన్ అని కాదు కానీ మామూలుగానే తను దీంట్లో చాలా గ్రెయిన్స్ ఉన్నాయి, మీరు వాడి మీకు నచ్చితే ఒకసారి వీడియో చేయండి అని. నిజంగా బాగుంది. నేను తర్వాత అనిపించింది మనమే ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది, రాగి పిండితో పాటు ఇంకొన్ని గ్రెయిన్స్ నట్స్ అన్నీ కలిపేసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, జావలాగా లేదంటే ఇలా మాల్ట్ లాగా చేసుకోవచ్చు అనుకున్నాను. నన్ను కొంతమంది అడిగారు స్ప్రౌటెడ్ రాగి పిండి మీరు ఎలా తయారు చేస్తారో వీడియో చేయండి అని. నేను ఇప్పుడు చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే కొంచెం ఎండలు కూడా బాగానే ఉన్నాయి, వర్షాకాలం అని పేరుకు కానీ, అందుకని నేను తయారు చేస్తే ఖచ్చితంగా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. సండే కాబట్టి మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ నేను చాలా లైట్గా పెడతాను, ఎందుకంటే లేట్గా లేస్తారు, హెవీగా పెడితే వాళ్ళు తినరని. బ్రేక్ఫాస్ట్ అయి ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ గోంద్ కటీరా నానబెడుతున్నాను ఫేస్ ప్యాక్కి. నేను రెండోసారి ఇది నాకు మంచి రిజల్ట్ వస్తే ఖచ్చితంగా ఈ ఫేస్ ప్యాక్ని కూడా మీతో షేర్ చేస్తాను. సోప్ విషయానికి వస్తే ఇప్పుడు ఫస్ట్ మనం సోప్కి కావాల్సిన Ingrediants అన్నీ కూడా నేను బయో ఎంజైమ్ తయారు చేసిన వీడియోలో షేర్ చేశాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఇదేంటంటే వాము పువ్వు నెక్స్ట్ పచ్చకర్పూరం కలిపి అలా ఉంచేస్తే ఒక రోజు నైట్ అంతా పొద్దునకి మనకి అలా లిక్విడ్ లాగా అయిపోతుందన్నమాట. ఇదిగోండి ఇది మనకి వాము పువ్వు మాట, ఇలా ఉంటుంది. ఇవన్నీ ఆయుర్వేదిక్ షాపుల్లో దొరికేస్తాయి. ఇది పచ్చకర్పూరం. ఈ రెండింటిని నేను చూపించిన క్వాంటిటీ చూస్తున్నారు కదా, ఎంతెంత వేసి నేను నా అలా పెట్టేసి ఉంచాను అనమాట. పొద్దునకి మనకి లిక్విడ్లో అయిపోద్ది, మూత పెట్టి ఉంచుకోవాలి, లేదంటే ఆవిరైపోద్ది. ఇది కూడా ఇంత క్వాంటిటీ నేను వేసేసాను కదా, అంత క్వాంటిటీ మీరైతే వేయకండి. ఇంకా చెప్పాలంటే వాము పువ్వు స్కిప్ చేసేసి ఓన్లీ పచ్చకర్పూరమే వేసుకోండి. బాబుగాడు షేర్ చేశాడు కదా కొంచెం ఫేస్ మండుతుందని, దానివల్లే మాట. కొంచెం తగ్గి మొత్తం వేసుకోకుండా ఉంటే ప్రాబ్లం ఉండదు, కానీ మిగిలిందంతా చాలా బాగుంది. ఇక్కడ నేను కుంకుడుకాయ పొడి వేస్తున్నాను. వంద గ్రాములు కుంకుడుకాయ పొడి, తర్వాత రెండు వందల గ్రాములు multanimattisoap, నేను వాముపువ్వు చెప్పాను కదా! అది స్కిప్ చేసేసుకున్నా పర్వాలేదు. స్కిప్ చేసేసి మనకి పచ్చకర్పూరం ఒక చిన్న పలుకు ఆహ్, వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా నేను ఆయుర్వేదిక్ షాప్‌లో తీసుకున్నాను కదా! వాళ్ళని అడిగాను. ఇవన్నీ ఉమెన్ ఎంపవర్మెంట్‌తో చేస్తారు కదండీ చాలామంది లేడీసు. ఎప్పటినుంచో ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నారు. నేను కూడా సేల్ చేస్తున్నాను, ప్రాబ్లమ్ లేదన్నారన్నమాట. నిజంగానే బాగున్నాయి. తర్వాత కస్తూరి పసుపు నేను కొంచెం వేస్తున్నాను. ఇదేంటంటే ఆడవాళ్ళకి చాలా మంచిది. మంచి ఛాయొస్తుంది. మగపిల్లలైనా గానీ వాడుకోవచ్చు. మరీ ఎక్కువ వేయం కాబట్టి పర్వాలేదు. తర్వాత ఇప్పుడు చెప్పాను కదా! వాము పువ్వు, పుదీనా పువ్వు కలిపిన లిక్విడ్ కూడా వేసేసి ఇవన్నీ బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. దీంట్లో multanimattisoapmaking యూస్ చేస్తున్నాం కాబట్టి ఫేస్‌కి మంచి గ్లో వస్తుంది. చాలా బాగుంటుందన్నమాట. డ్రై అయిపోతుంది చాలామందికి multanimattisoapmaking వేసుకుంటే అని అనుకుంటారు కదా! దానికి మనం ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాం. నేను ఇక్కడ కొబ్బరి నూనె మన ఇంట్లో ఆడించుకున్నదైనా, కోకోనట్ మామూలుగా పారాచూట్ ఇలాంటివి ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత ఈ ఆయిల్ కూడా వేసేసి మొత్తం ఆ పౌడర్‌కి కల్ అదే పట్టేలాగా బాగా చేతులతో కలుపుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలాగ కలుపుకోవాలన్నమాట ముద్దలాగా. నీళ్ళకి బదులు మనం రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. అది వేసుకుంటే ఇంకా మంచి వాసన వస్తుంది. నా దగ్గర లేదు, ఉంటే కొంచెం వేసాను, అది ఇంకా వేస్ట్ అని ఇంకా ఆ క్లిప్ అయితే ఇంకా యాడ్ చేయలేదు. ఆయిల్కి బదులు గ్లిజరిన్ కూడా వేసుకోవచ్చు. గ్లిజరిన్ మళ్ళీ కొనాలి, అదంతా ఇంకా ప్రాసెస్ ఎక్కువైపోతుందని నేను కొబ్బరి నూనె వాడాను. కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి డ్రై స్కిన్ ఉంది అని అనుకున్న వాళ్ళైతే గ్లిజరిన్ వాడుకోవచ్చు. అది కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ కుంకుడుకాయ వేసాం కదా, రెండు వందల గ్రాములు multanimattisoapmaking వేసాం. దానికి గ్లిజరిన్ ఒకవేళ వేస్తే ఒక టీ కప్పులో సగం వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఏం పెద్ద కొలతలు లేదు. ఫస్ట్ ఒకసారి తయారు చేస్తే మీకే తెలిసిపోతుందన్నమాట. నేను మొత్తం కలిపేసిన తర్వాత నా దగ్గర మౌల్డ్ ఉంటే దాంట్లో పెట్టి నొక్కి చూశాను. కానీ మౌల్డ్ కంటే చేతులతో చేసుకుంటేనే చాలా బాగుంది. ఇది చేసేటప్పుడు గట్టిగా నొక్కి మనం చిన్నప్పుడు మట్టి బొమ్మలు ఎలా చేసుకునేవాళ్ళం సేమ్ నాకు అదే ఎక్స్పీరియన్స్ అనిపించింది నిజంగానే. ఎందుకంటే ఇది multanimattisoapmaking కాబట్టి అలానే ఉందన్నమాట. చేతులతో ఈక్వల్ పార్ట్స్ తీసుకొని మనం కొబ్బరి నూనె తీసుకున్నాను కదా, కొబ్బరి నూనెని చేతి వేలతో ముంచుకుంటూ ఇలా షేప్స్ లాగా చేసుకున్నాను. నేను అన్నీ ఓవెల్ షేప్లోనే చేశాను. మనం కావాలంటే రౌండ్ లాగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితేనే బాగున్నట్టుగా అనిపించింది. నిజంగా సోప్ బాగుందన్నమాట. మామూలుగా మనం ఫేస్ స్క్రబ్ చేసుకుంటాము, ఫేస్ ప్యాక్లు వేసుకుంటాము, ఫేషియల్స్ ఇలాంటివి చేయించుకుంటాం కదా. ప్రతిరోజు కనుక ఈ సోప్ పెట్టుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడినప్పుడు మనకి తెలిసిపోతుంది అది మంచి రిజల్ట్ వస్తుందని. నిజంగా ఇది మంచి రిజల్ట్ వస్తుంది, చాలా బాగుంది. నేను ఇంకా వాడదాము ఫర్దర్గా అనేసి అనుకుంటున్నాను అనమాట. పిల్లలకి మా చిన్నోడైతే అంత ఇష్టపడ్డు కానీ ఇలాంటివి, మా పెద్ద బాబు అయితే పెట్టుకుంటాడు. నేను కూడా ఇది యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఫైవ్ సోప్స్ అయ్యాయి నేను తీసుకున్న దానికి.
మనం ఏంటంటే ఇదంతా చేసేసుకుని జస్ట్ ఉంచేసుకోవాలి. దీన్ని ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదు. మామూలుగా నీళ్ళలోనే మనం ఇంట్లో ఎక్కడ పె ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇదిగో చూస్తున్నారు కదా, క్వాంటిటీ ఇంతంత వచ్చింది, సైజెస్ ఇంతంత వచ్చాయి. ఇప్పుడు ఖర్చు ఎంత అయిందో చూద్దాము. కుంకుడుకాయ ఏమో ఫిఫ్టీ రూపీస్ వంద గ్రాములు పొడి. అలాగే multanimatti ఫార్టీ రూపీస్ ఒక్కొక్కటి, రెండు కలిపి ఎనభై రూపాయలు, ఇది యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి మీరే క్యాల్కులేషన్ వేసుకోండి తెలిసిపోతుంది. తర్వాత పసుపు మనం నేనైతే ఒక యాభై రూపాయలది తీసుకున్నాను, కానీ వేయడం ఒక అర స్పూను స్పూను వేసాను. అంటే మనం పది నుంచి ఇరవై రూపాయలు వేసుకోవచ్చు. తర్వాత కొబ్బరి నూనె కూడా మనం ఒక ఇరవై రూపాయలు వేసుకోవచ్చు. వాము పువ్వు, నెక్స్ట్ ఒక పచ్చకర్పూరం అవి రెండు కలిపి ఒక ఇరవై రూపాయలు వేసుకోవచ్చు. అంతే, మనకి రెండు వందల లోపే అయిపోయాయి సబ్బులన్నీ కూడా. పిల్లలైతే రెండు చేసారన్నమాట. మావి కూడా చూపించండి చూపించని అంటే నేను ఆ వీడియో క్లిప్ యాడ్ చేశాను. సోప్స్ అయితే సాటర్డే నైట్కే గట్టిగా అయిపోయాయి, చాలా బాగున్నాయి. వెంటనే అంటే ఇవి ఏంటంటే మెయిన్ నొరగ రావట్లేదు మనకి పెట్టుకుంటే. అదేంటంటే ఇది సున్నిపిండి రాసుకుంటే మనకి పేస్ట్ ఎలా వస్తుంది ఆ టైప్లో అనిపిస్తుంది. కొంచెం తడిపి మనం వాటర్ వేసుకున్న తర్వాత బాడీ వాష్ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలా చేసుకుంటే సరిపోతుంది. గట్టి పడిపోయి చాలా బాగుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డౌట్ లేకుండా ట్రై చేసుకోవచ్చు. ఈ పక్కన ఉన్నది మాత్రం వాడింది అన్నమాట. అది మా పిల్లల రివ్యూ నేను అడుగుతున్నాను, ఇక్కడ చూడండి వాళ్ళు చెప్తారు.
చూపించమ్మా.
ఇది వాడిన సోపు. లక్కీ నిజం చెప్పు, నీకు ఎలా అనిపించింది ఈ సోప్ వాడిన తర్వాత? ఫ్రాంక్ చెప్పు, ఎలా అనిపించింది నీకే? ఏమనిపించింది అది చెప్పు.
ఆ, మంచిగా ఉంది, కాస్త లైట్గా మండుతుంది కానీ ఫోమ్ రావట్లేదు.
ఫోమ్ రావట్లేదు. మామూలుగా పెట్టుకున్న తర్వాత ఎలా అనిపించింది ఫేస్కి?
బేసిక్ బాగుంది, సాఫ్ట్ అయినట్టు.
బా కొంచెం మండిందా?
ఉమ్.
సరే. నువ్వు నువ్వు పెట్టుకున్నావా?
పెట్టా. నేను ఫేస్కి పెట్టలే, చేతి ఆ బాడీకి దిద్దికి.
ఉట్టిదే అబద్ధం. బాడీ బాడీకి పెట్టావా? ఓకే, అక్కడ పెట్టే అక్కడ పెట్టే. రోజు ఇదే సోప్తో చేయాలి మరి స్నానం.
ఓకే ఓకే అబ్బా
ఓకే, వేరే సోప్ వేరే సోప్ యూస్ చేయకూడదు అసలు.
బాడీకి దిద్దికి పెట్టా.
సండే కాబట్టి బయటకు వచ్చాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ వెజిటబుల్స్ కూడా తీసుకుని వెళ్తుంటే నేను బ్యాగ్లో వేసుకొచ్చాను. అసలు వెయిట్ ఎంత ఉంటుందో చూపిద్దాం గ్రాసరీ షాప్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా అక్కడికి ఎందుకులే, ఇక్కడ వెయింగ్ మిషన్ ఉంది కదా అని చెప్పి జీరోలో పెట్టి వెయిట్ వేసి చూసాను అనమాట. ఆనియన్స్ తీసుకునే దగ్గరే ఎనభై గ్రాములు వచ్చింది. అంటే నా నార్మల్గా సంతూర్ సబ్బు ఎనభై గ్రాముల్లోనే ఉంటుంది. అలాంటివి ఒక ఐదు సబ్బులు వచ్చాయన్నమాట. అంటే మనం బయట ఈ సోప్ కాస్ట్ ఎంత ఉంటుంది, నెక్స్ట్ మనకి ఎన్ని సబ్బులు వచ్చాయి అనేది తెలిసిపోతుంది. ఆర్గానిక్ సబ్బులు అంటేనే చాలా కాస్ట్ పెట్టి అమ్ముతున్నారు. మనమే హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
ఈ సోప్లో వాడిన Ingrediants అన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను వాంపు వేయడం వల్ల కొంచెం మండిందని పెద్దబాబు చెప్పాడు కదా, అది కూడా అవసరం లేదు మండుతుంది అని అనుకుంటే అది స్కిప్ చేసి వేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైతే అవసరం లేదు, ఆ కొంచెం ఉండడం వల్లే మన స్కిన్ బాగుంటుంది. నెక్స్ట్ పచ్చకర్పూరం వల్ల మంచి వాసన వస్తుంది. నేను ఫేస్ వాష్ చేసుకుని చూపిస్తున్నాను చూడండి.
చాలా చాలా బాగుంది. ఇది రెగ్యులర్గా వాడితే మాత్రం స్కిన్ డెఫినెట్గా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.